హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంయుక్తనండి. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. పొద్దున్న లేస్తేనే అందరూ ఏం టిఫిన్ చేయాలి, మొన్న అది చేశాం కదా, నిన్న ఇది చేశాం కదా అని తెగ ఆలోచిస్తుంటారు. వాళ్ళ కోసమని ఒక మంచి వంటకంతో మీ ముందుకు వచ్చాను. ఏంటి అంటే బొంబాయి రవ్వతో పొంగనాలు తయారు చేయబోతున్నానండి. మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళకు ఈ వీడియో యూజ్ అవుతుందని నేను ఈ విధంగా చేస్తున్నాను. బట్ మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha twenty twenty అండి. మరి బొంబాయి రవ్వతో పొంగనాలు ఏ విధంగా తయారు చేస్తానో మీకు చూపిస్తాను రండి. ముందుగా రవ్వ పొంగనాలకు కావాల్సిన పదార్థాలండి. బొంబాయి రవ్వ, సన్నది బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అది తీసుకోవాలి. ఒకటిన్నర కప్పు తీసుకున్నాను నేను, మీకు తగినంత తీసుకోండి. తర్వాత వచ్చేసి ఉల్లిపాయలండి, క్యారెట్, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఇవన్నీ నేను నీట్గా కట్టుకొని కట్ చేసి పెట్టుకున్నాను. మీరు కూడా ఇదే విధంగా కట్ చేసి పెట్టుకోండి. ఇది చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి పెరుగు అండి, కొంచెం పెరుగు తీసుకోండి. తర్వాత వంట సోడా, ఉప్పు, తగినన్ని నీళ్లు. ఇప్పుడు వాటిని కలుపుకుందామండి. ముందుగా వచ్చేసి ఒక పెద్ద బేషన్ గిన్నె లాంటిది తీసుకోండి. ఈ రవ్వ వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం ఉల్లిపాయలు వేసుకుందాము. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకోండి. తర్వాత క్యారెట్ ముక్కలు, తర్వాత టమాటాలు, ఒక పెద్ద సైజు టమాటా తీసుకున్నా పర్లేదు. తర్వాత పచ్చిమిరపకాయలు, కొత్తిమీర. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకుందాం. వంట సోడా. ఇప్పుడు పెరుగు యాడ్ చేసుకోండి. ఇందులో కొన్ని వాటర్ పోసేసుకొని ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోండి. మొత్తం ఒకటేసారి పోయకుండా మొత్తం కొన్ని కొన్ని వేసేసుకుంటూ కలుపుకోండి.
ఇంకొన్ని వాటర్ పడతాయి. ఓకే అండి, ఈ విధంగా కలుపుకుంటే చాలు. ఇప్పుడు వచ్చేసి మనం ఓకే ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఇందులో తాలింపు వేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనము స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకున్నాము. ఇందులో ఆయిల్ వేసేసుకోండి. ఒక స్పూను ఆయిల్ వేసేసుకోండి, కొద్దిగా అంత ఎక్కువ వేసుకున్నా పర్లేదు. తర్వాత వచ్చేసి ఆవాలు జీలకర్ర వేసుకోండి. ఇందులోనే పసుపు వేసుకోండి. ఓకే, వేగిపోయాయండి. ఇప్పుడు వచ్చేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపు వచ్చేసి ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు కలిపేసుకోండి. ఇంతేనండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇది ఒక పది నిమిషాలు నానబెట్టేసుకుందాం. అంత లోపల మీరు దీనికి కావాల్సిన చట్నీ చేసేసుకోండి. ఇది ఒక పది నిమిషాలు నానబెట్టుకోండి. ఫ్రెండ్స్, పది నిమిషాలు అయింది నానబెట్టుకోమని చెప్పాను కదా. ఇదిగో ఈ విధంగా నానబెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం పొంగనాలు వేసేసుకుందాము. ఆల్రెడీ నేను స్టవ్ వెలిగించుకొని పొంగనాలు పెంచి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది హీట్ అయిన తర్వాత మనం ఇందులో ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేసేసుకోండి ఈ విధంగా. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఇవి పొంగనాలు వేసేసుకుందాము. మీడియం ఫ్లేమ్ లోనే పెట్టుకోండి, హై అవసరం లేదు, ఎక్కువ పెట్టుకోవద్దు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. ఇది ఒకసారి కలిపేసుకొని వేసేసుకోండి. ఈ విధంగా అన్ని దాంట్లో వేసేసుకోండి.
ఒక్కసారి మీరు చేసుకున్నారంటే చాలా రుచిగా ఉంటాయండి, మళ్ళీ చేసుకుంటారు మీరు, అంత బాగుంటాయి. ఇప్పుడు దీనిపైన మూత మూసేసుకుందాం. ఒకసారి ఓపెన్ చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి దానిపైన ఆయిల్ వేసేసుకోండి కొద్దిగంత. అన్ని వాటిపైన కొంచెం అంత ఆయిల్ వేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు మనం వీటిని తిప్పేసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా తిప్పేసుకోండి. మీకు ఏ దాంతో వీలైతే ఆ దాంతో తిప్పేసుకోండి. నేను ఇదే దాంతో తిప్పేసుకుంటాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్ని తిప్పేసుకున్నాక మరొకసారి మూత మూసేసుకోండి. ఇప్పుడు ఒకసారి చూసుకుందామండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. ఈ విధంగా అన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. మరొక ట్రిప్ వేసేసుకుందామండి. అలాగే సేమ్ ఆయిల్ వేసేసుకొని ఆల్రెడీ పెంచు వేడెక్కి ఉంటది కదా, వెంబడే వేసుకున్నా పర్లేదు. ఫస్ట్ అంటే పెంచు వేడెక్కలేకుంటది కాబట్టి ఆయిల్ త్వరగా హీట్ ఎక్కదు. అన్ని దాంట్లో వేసేసుకోండి. ఫస్ట్ ఏ విధంగా వేసుకున్నామో అదే విధంగా అన్ని దాంట్లో వేసేసుకోండి. సేమ్ ఇంకా ఫస్ట్ వేసుకున్నట్టే వేసేసుకొని మూత మూసేసుకోండి. ఇంకా అన్ని ఇదే ఇదే విధంగా వేసేసుకోండి. ఒకసారి మరి చూసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ వేసేసుకుందామండి. మళ్ళీ సేమ్ ముందులాగానే సేమ్ ఇంకా అన్ని దాంట్లోకి వేసేసుకోండి. వేసేసుకొని తిప్పేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా తిప్పేసుకోండి. ఫ్రెండ్స్, ఇవి కూడా వేగిపోయాయి, తీసేసుకుందాం ఇవి కూడా.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఎంతో రుచికరమైన బొంబాయి రవ్వ పొంగనాలండి. చూస్తున్నారు కదా, దీనికి కాంబినేషన్ పల్లీ చట్నీ అండి. నేను ఈ విధంగా తయారు చేసుకున్నాను. ఫ్రెండ్స్ మరొకసారి టేస్ట్ చేసి చూద్దామా? సూపర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. బియ్య పిండితో చేసే పొంగనాల కంటే ఈ రవ్వతో చేసే పొంగనాలు సూపర్ టేస్ట్ గా ఉన్నాయండి, చాలా బాగున్నాయండి. చూశారు కదా ఫ్రెండ్స్, బొంబాయి రవ్వతో పొంగనాలు నేను ఏ విధంగా తయారు చేశానో మీరు కూడా ఇదే విధంగా తయారు చేసుకొని తిని చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి. పది నిమిషాలు అంటే పది నిమిషాల్లో అయిపోతుందండి. బియ్యం నానబెట్టి ఒక రోజు ముందు నానబెట్టి మిక్సీకి పట్టే పనే లేదండి. అప్పటికప్పుడు పది నిమిషాల్లో తయారు చేసుకొని మీరు తినొచ్చండి. ఓకే, చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి తిని చూడండి, ఏ విధంగా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. రవ్వ పొంగనాలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరొక వీడియోతో నేను మీ ముందు ఉంటాను. బాయ్.